గ్రామ ప్రజలకు నమస్కారం. మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన G భరతమ్మ గారికి ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాము. భారతమ్మ గారు గతంలో వార్డు సభ్యులుగా పనిచేసారు. ప్రస్తుతం మహిళా కల్వకుర్తి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. పార్టీ కోసం నిజాయితీతో, నిబద్ధతతో, నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తగా ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు పార్టీలో. గ్రామంలో మీరు ఎవరిని అడిగినా, ఏ మహిళను కలిసి అడిగినా, ఏ యువజన సంఘాలను అడిగినా చెప్తారు ఈ విషయాన్ని. దయచేసి మేము కోరుకున్నది ఏంటంటే, హైదరాబాద్ నుంచో ఎక్కడి నుంచో వస్తున్నారు పైసలు పెట్టడానికి. పైసలు పెడితే ఓట్లు రాలవు, చప్పట్లకు చింతకాయలు రాలవు. మనం చెట్టు ఎక్కే చింతకాయలు తెచ్చుకోవాల్సి ఉంటుంది. నేనే మాచర్ల ప్రజల్ని కోరుతున్నా, మీ జనాలు వస్తారు, జనాల దగ్గరికి వస్తారు, డబ్బులు ఇస్తాము గెలిపించండి అని కోరుకుంటారు. కళ్ళబొల్లి మాటలను నమ్మొద్దు. కళ్ళబొల్లి నాట మాటలు నమ్మితే మనకు అభివృద్ధి జరగదు. మాచర్ల గ్రామంలో ముల్ ముప్పై ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కేటాయించారు. భారతమ్మ గారు ఇందిరమ్మ కమిటీ సభ్యురాలు కూడా. ప్రజలు ఆలోచన చేయాలి. మీ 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 అందరితో మాట్లాడింది, ఎవరెవరు ఇల్లు కట్టుకుంటున్నారు అనేది కూడా మాట్లాడింది. నూతన రేషన్ కార్డులను కూడా ఇప్పించడం జరిగింది. ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తుంది. అందరు మంచిగా తింటున్నారు, అందరు పత్తి కూలి పోతున్నారు, పత్తి పత్తి చేను పోతున్నారు, మంచిగా ఇప్పుడు ఇంటికి వచ్చి వండుకొని తింటున్నారు సన్నబియ్యాన్ని. అలా అదేవిధంగా మా గ్రామంలో నూతనంగా కూడా మా ఒక వైద్య ఆసుపత్రి కూడా నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వచ్చి నూతన ఆసుపత్రి కూడా ప్రారంభించారు. ప్రజలకు పెన్షన్ అందుతుంది, ఫ్రీ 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 బస్ వస్తుంది మహిళలకు, రెండు వందల యూనిట్లకు ఫ్రీ కరెంట్ అందుతుంది. మా అభ్యర్థి గారు ఏం కోరుతున్నారంటే, నేను ఊళ్ళో ఉంటా, మీ కళ్ళ ముందు ఉంటా, మీకు కావాల్సిన సేవ చేస్తా, ఏ కష్టం వచ్చినా నా తలుపు తట్టండి, నేను మీ దగ్గరకు వచ్చి సేవ చేస్తానని మా అభ్యర్థి భారతమ్మ గారు స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. ఇగో మేమందరం యువత అందరం భారతమ్మ గారి వెంటే ఉన్నాము. మేము యువతే కాదు, గ్రామంలో ఉన్న మహిళలు, పెద్దలు అందరూ భారతమ్మ గారి నాయకత్వాన్ని బలపరచడం జరిగింది. గౌరవ కల్వకుర్తి గౌరవ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా భారతమ్మ గారి పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి సేవలను చేసిన సేవలను గుర్తించి ఆవిడకి టికెట్ కేటాయించడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మహిళా సాధికారత కోరుకుంటున్నారు. ఎక్కడైతే మహిళలు ముందుండి నడిపిస్తారో ఆ కుటుంబం సంతోషంగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా తెలియజేశారు. మొన్న రీసెంట్గానే మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలను కూడా అందించడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్లను కేటాయించడం జరిగింది. ఇందిరమ్మ చీరలను ఇవ్వడం జరిగింది. మహిళలు సంతోషంగా ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వం కూడా మంచిగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. మా దయచేసి మాచర్ల గ్రామ ప్రజలను కోరుతున్నాము, ఎవరో వచ్చి డబ్బులు ఇస్తామని ప్రలోభాలకు గురి చేస్తారు. డబ్బులు ఇస్తే పనులు కావు.
మీరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి భారతమ్మ గారిని ఓటేసి గెలిపించండి. మరి అలాగే పన్నెండు వార్డులు ఉన్నాయి మాచర్ల గ్రామంలో. పన్నెండు వార్డులను కూడా అభ్యర్థులను గెలిపిస్తే మరింత బలము భారతమ్మ గారికి చేకూరుతుంది. ఆవిడ ఏ ఏ పని అడిగినా మీరు ఎమ్మెల్యే గారిని, గౌరవ ఎమ్మెల్యే గారిని కలిసి, సార్ మా ఊరికి ఇంత మెజారిటీ వచ్చింది, మమ్మల్ని గెలిపించిండ్రు, under ground under under ground డ్రైనేజీలు కావాలి, మాకు సీసీ రోడ్లు కావాలి. కొన్ని ఫస్ట్ వార్డులు అయితే ఇప్పటి వరకు డ్రైనేజీ వ్యవస్థనే లేదు. మరి గత గతంలో ఉన్న ప్రభుత్వాలు వార్డు మెంబర్లు ఏం చేసిరని మేము అడుగుతున్నాం. ఫస్ట్ వార్డుకి వెళ్తే సెకండ్ వార్డుకి వెళ్తే మహిళలు చెప్తున్నారు, ఏమైనా ఫంక్షన్ అయినప్పుడు మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేదయ్యా అని మా అభ్యర్థి గారికి విన్నవించుకోవడం జరిగింది. మరి ఇదివరకు ఏం చేసిరు మీరు? ఉన్న మీరు పాలించిరు, పదేళ్ళు ఉన్నారు ఇదివరకు ఉన్నప్పుడు మీ మీరు పని చేయలేదు కాబట్టి ఆవిడకి తమ సమస్యలు చెప్పుకుంటున్నారు. దయచేసి మీకు మీ కష్టాలను తీరుస్తుంది. మా మా పెద్ద మా పెద్ద అన్నలు కూడా చెప్పారు, మీ మీరు మంచి పని చేస్తారమ్మా, మిమ్మల్ని అందరూ కోరుకుంటుంది, ప్రజలే కోరుకుంటున్నారు. మంచిగా పార్టీ చేసిన వ్యక్తికే, కాంగ్రెస్ పార్టీ కోసం సేవ చేసిన వ్యక్తికే టికెట్ కేటాయించారు గౌరవ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారని ప్రజలే తెలియజేస్తున్నారు మేము వార్డులలో తిరుగుతుంటే. అందుకోసమే మహిళలు కానీ పెద్దలు కానీ అందరూ యువ యువజన సంఘాల నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీమతి g bharathama గారికి గెలిపించి బలం చేకూర్చాలని కోరుతున్నాము. జై కాంగ్రెస్, జై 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 కాంగ్రెస్. ధన్యవాదాలు.